పవర్ స్టార్గా పేరు తెచ్చుకున్న పవన్ కళ్యాణ్ ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చి 2014 ఎన్నికల్లో ప్రత్యక్షంగా పోటీలో లేకపోయినా తెలుగుదేశం బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి మద్దతునిచ్చి గెలిపించడం జరిగిందని, గెలుపును చూసిన పవన్ కళ్యాణ్ 2019 ఎన్నికల్లో ప్రత్యక్షంగా పాల్గొన్నారని ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి అన్నారు. జగన్మోహన్ రెడ్డిని ఓడించాలనే లక్ష్యంతో చంద్రబాబు మోడీతో కలిసి కూటమి ఏర్పాటు చేశారని, వారు చేసిన త్యాగాన్ని రాజకీయంగా ప్రజలందరూ తెలుసుకోవాలని మాగుంట అన్నారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జన్మదినోత్సవ వేడుకలను ఎంపీ మాగుంట కార్యాలయంలో నిర్వహించారు. మాగుంట అభిమానులు ఏర్పాటు చేసిన పవన్ కళ్యాణ్ జన్మదినోత్సవ కేకును ఎంపీ మాగుంట కట్ చేసి తెలుగుదేశం జనసేన నాయకులకు పంచిపెట్టారు. మాగుంట కుటుంబానికి కొణిదెల కుటుంబానికి ఎప్పటి నుంచో అనుబంధం ఉందని మాగుంట గుర్తు చేసుకున్నారు. మా కుటుంబంలోని ఒక కుటుంబ సభ్యుడు పవన్ కళ్యాణ్ జన్మదినోత్సవం జరుపుకోవడం తనకు ఆనందంగా ఉందని అన్నారు. 1977 నుంచి నెల్లూరులో చిరంజీవి, నాగబాబు, పవన్ కళ్యాణ్ వీరి తండ్రి వెంకట్రావుతో కలిసి మెలసి పెరగటం జరిగిందని అన్నారు. 1986లో మాగుంట మిత్రులు చిరంజీవితో ఖైదీ సినిమా తీయటం జరిగిందని అన్నారు. ప్రజలతో నేరుగా సంబంధం ఉండే శాఖలను మంత్రి పవన్ కళ్యాణ్ తీసుకొని ప్రజలతో మమేకమవుతూ అభివృద్ధి కార్యక్రమాలను వేగవంతం చేస్తున్నారని అన్నారు. పవన్ కళ్యాణ్కు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానని అన్నారు. కార్యక్రమంలో సూపర్ బజార్ మాజీ చైర్మన్ తాతా ప్రసాద్, కుప్ప రంగనాయకులు, బెల్లం సత్యనారాయణ, కందేటి శ్రీనివాసరావు, ఆత్మకూరి బ్రహ్మయ్య, నాదెండ్ల సుధాకర్, చింతపల్లి గోపి, వీరశేఖర్, పసుపులేటి శ్రీనివాసరావు, ఆళ్ల శ్రీనివాసరెడ్డి, గోపి, నజీర్, అన్సర్, కుమార్, శివ, మాగుంట అభిమానులు, జనసేన నాయకులు, పవన్ కళ్యాణ్ అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు పవర్ స్టార్ మన డిప్యూటీ సీఎం గారు సోదరులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవం సందర్భంగా మాగుంట కుటుంబంతో వారికి ఉన్న సంబంధం మేర మాగుంట కుటుంబ అభిమానులందరూ ఏర్పరిచిన ఈ కేక్ కటింగ్ సెరమనీకి మేమెంతో ఆనందపడుతూ, మా కుటుంబంలో ఒక సభ్యుడు ఇవాళ జన్మదినం జరుపుకుంటున్నాడు. ఆ జన్మదినం సందర్భంగా మాగుంట కుటుంబ వెల్విషర్స్ అందరూ కూడా ఒక కార్యక్రమాన్ని ఇక్కడ జరపాలనుకున్నందుకు ప్రత్యేకంగా వారందరికీ కూడా ధన్యవాదాలు కూడా తెలుపుకుంటూ, మా అన్నగారు కీర్తిశేషులు మాగుంట సుబ్బరామిరెడ్డి గారు ఉన్నప్పుడు కూడా మరొకన్న మాగుంట సుధాకర్ రెడ్డి గారు, పవన్ కళ్యాణ్ గారు అంటే చిరంజీవి గారు, నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా వారి తండ్రి వెంకటరావు గారు, వారితో సత్సంబంధాలు అనేది 1977 సంవత్సరం నుంచి నెల్లూరులో కలిసిమెలిసి కుటుంబంగా కూడా పెరిగాం.
ఆ తర్వాత చిరంజీవి గారు సినిమాల్లో ప్రవేశించిన తర్వాత వారిని హీరో చేయాలనే తలంపు అనేది తండ్రి వెంకట్రావు గారితో పాటు కూడా మాగుంట కుటుంబం కూడా ఉండేది. అందుకే 1986 సంవత్సరంలో ఖైదీ సినిమా అనేది కూడా మా మిత్రులందరూ కూడా కలిసి చిరంజీవి గారితో ఒక మంచి సినిమా అనేది చేయటం అనేది కూడా జరిగింది. అది ప్రపంచంలో ప్రతి ఒక్కరిది కూడా ఆ రోజు చిరంజీవి అంటే ఒక మహానటుడు అనేది కూడా తెలుసు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్గా కూడా పేరు తెచ్చుకొని ఇప్పటికే చాలా సినిమాలు కూడా వారు నటించి ప్రజాసేవ చేయాలి అనేది ఒక తలుపు కూడా పెట్టుకొని రాజకీయాల్లోకి వచ్చి 2014 సంవత్సరంలో ప్రత్యక్షమైన రాజకీయాలు అనేది కూడా వారు చేసి ఆ రోజు కూటమి అప్పటి ప్రభుత్వం అనేది చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు అందరూ కూడా ప్రత్యక్షంగా వారు పోటీ చేయకపోయినా కూడా డైరెక్ట్గా కూడా పాలిటిక్స్ అంటే ప్రచారం కూడా చేసి ఆ గెలుపు చూసిన వ్యక్తి వారు. ఆ తర్వాత 2019 సంవత్సరంలో కూడా యాక్టివ్గా కూడా వారు రాజకీయాల్లో కూడా పాల్గొని వెను తిరగకుండా జగన్మోహన్ రెడ్డిని అనేది ఓడించాలి అనే ఒక కార్యక్రమాన్ని పెట్టుకొని ఈ 2024 సంవత్సరంలో ముఖ్యమంత్రిగా ఇప్పుడు అంటే మన చంద్రబాబు నాయుడు గారు వారితోనూ బీజేపీ మోడీ గారితో కూడా ఒక కూటమి ప్రభుత్వాన్ని కూడా ఏర్పరచుకునే దాని కొరకు వారు చేసిన త్యాగాలు అనేది కూడా రాజకీయంగా ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిన విషయం అది. వారు ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ప్రజలతో సంబంధమైన పోర్ట్ఫోలియో తీసుకోవటం, పంచాయత్ రాజ్ అయినా రూరల్ డెవలప్మెంట్ అనేది నేరుగా గ్రామాల్లో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి, ఆ ఇబ్బందులన్నీ కూడా ఏ విధంగా ప్రభుత్వం తీర్చేదాని కొరకు వీలుంటుందనే ఉద్దేశంతో ఆ పోర్ట్ఫోలియోలు కూడా తీసుకొని ప్రజల్లో ఏ విధంగా కూడా దగ్గర అవుతున్నారని మీకు తెలిసిన విషయం అది. వారి బర్త్డే సందర్భంగా వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయనకి భగవంతుడు పవన్ కళ్యాణ్ గారికి, వారి అభిమానులకి, ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారికి ఆయురారోగ్యాలు కూడా భగవంతుడు కూడా ఇవ్వాలని కోరుకుంటూ ఇంకా ఎక్కువగా కూడా ప్రజాసేవ చేయాలనేది మాగుంట కుటుంబ కోరిక అనేది కూడా తెలుపుకుంటూ అందరికీ నమస్కారాలు. Thank you.